హలో అండి, ఈరోజు మనం మధురా నగర్లో ఉన్న ఐరా ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, తప్పకుండా చెక్ చేసుకోండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. కిడ్స్కి, ఉమెన్స్కి అన్నీ కూడా పార్టీ వేర్ రెడీమేడ్ dresses అనమాట ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. అండ్ అలాగే pattu sarees, nighties కలెక్షన్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మధురా నగర్లో ఉన్న Ira fashions కి అయితే వచ్చేసాము. Ira fashions address వచ్చేసరికి Madhura Nagar junction, B R T S road, bus shelter opposite లోనే ఉంటుందండి షాపు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ రోజు స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి మనకి kids wear తో స్టార్ట్ చేస్తున్నామండి. అన్ని కూడా పార్టీ వేర్ అన్నమాట. డస్ట్ క్యాచింగ్ అనేది వస్తాయండి. మనకి ఏ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఇంకేమీ ఉండవు అనమాట. మీకు ఒక వాష్ అయితే మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది, అంతా కూడా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. చూసుకోండి, ఇది బాటము, ఇది వచ్చేసి టాప్ అండి. మనకి ఇలా ఉంటుంది. మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు మీరైతే. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, బ్యూటిఫుల్ ఉంది అసలు. సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది మనకి, నెట్టెడ్ ఫ్యాబ్రిక్, లోపల can can అన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలా ఉంటుంది అనమాట మనకి. ఇలాగ స్టైల్ గా ఇచ్చారు, చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. ఇవన్నీ కూడా చూసుకోండి, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉంటాయి. ఇది వచ్చేసి బాటమ్ అండి, ఇది టాప్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. ప్రైస్ వచ్చేసరికి just only one seventy five rupees మాత్రమేనండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. మీరైతే పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇంత తక్కువ ప్రైస్ లో మధ్య మీరు పర్చేస్ చేసుకున్నా కూడా. ఇది చూడండి, పైన టీ షర్ట్ కింద ఫ్రాక్ రెండు కూడా అటాచ్ చేయడం జరిగింది. చాలా బాగుందండి, మనకి ఇలా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ కి సరిపోతుందండి పిల్లలకి ఇది కూడా. ఇది వచ్చేసి ఫ్రాక్ వస్తుందండి. చూసారు కదా, మనకి ఈ ఒక పార్టీ ఇలా ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రాక్ కూడా, చాలా ఫ్రీగా ఉంటుంది. సిక్స్ ఇయర్స్ బేబీస్ కి సరిపోతుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి, దీనికి బాటమ్ కూడా వచ్చేసింది. ఇది టాప్ అన్నమాట, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ బేబీస్ కి సరిపోతుందండి. ఏవైనా కూడా just only one seventy five rupees మాత్రమేనండి, అస్సలు మిస్ చేసుకోకండి. చూసారు కదా, డస్ట్ క్యాచింగ్ అన్నాం కదా, ఇవే అన్నమాట. మీకు వన్ వాష్ అయితే మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. అన్ని కూడా మీరు చక్కగా పార్టీ వేర్ లాగానే యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే మీకు పార్టీ వేర్ వచ్చేస్తున్నాయి కిడ్స్ కి. ఇది చూడ వచ్చేసి పింక్ కలర్ అండి. చూడండి, హెవీ వర్క్ అయితే వస్తుంది. మంచి పార్టీ వేర్ కదా, చెప్పాను కదా. సెల్ఫ్ డిజైన్, మనకి లోపల can can అన్ని కూడా ఉంటాయి. ఇది వచ్చేసి లెగ్గిన్ అండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుంది.
ఇది చూడండి, మంచి వైట్ కలర్ అండి, ఆఫ్ వైట్ అనమాట, ప్యూర్ వైట్ కూడా కాదు. ఇలాగ మనకి స్లీవ్లెస్ లాగా ఇచ్చారు. ఇక్కడ టీ షర్ట్ కూడా ఉందండి. మళ్ళీ ఇలా లోపల టీ షర్ట్ వేసుకొని ఇలాగ మనం ఇలా పేరప్ చేసుకోవడమే. చాలా బాగుందండి. మనకి సెల్ఫ్ డిజైన్ తో పాటు వచ్చేసింది. ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. Just only one seventy five rupees లోనే వచ్చేస్తున్నాయి, మిస్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసి kids వేర్లోనే కాస్త పెద్ద పిల్లలకండి చూపించబోతున్నాము. అన్నీ కూడా ఇవి కూడా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు మీరు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్, మనకి నెట్టెడ్ అన్నీ కూడా ఉంటాయి. సైజెస్ కూడా చెప్తాను మీకు వేటికి వాటికే చూడండి. ఇవి కూడా ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయండి. వీటికి కూడా డ్యామేజ్ కానీ ఏమీ ఉండవండి, డస్ట్ క్యాచింగే ఉంటుంది. మీకు వాష్ అయితే పోతాయి అన్నీ కూడా. చూసుకోండి, మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఇలా హైనెక్ ఇచ్చారు, అంతా కూడా కింద మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి, బాటమ్ కూడా వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. అన్నీ కూడా చూసుకోండి. మీకు చక్కగా ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. మీకు టాప్ మొత్తం కూడా ఇలా ఉంటుంది, హెవీ వర్క్ ప్యాటర్నే ఉంటుంది. ఇది కూడా కింద కూడా చూసుకోండి. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా చిన్న లేస్ ప్రొవైడ్ చేశారు. దుపట్టా కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది చూడండి, చాలా బాగుందండి డ్రెస్ అయితే. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, హెవీ వర్క్ అయితే వచ్చేసింది. దీనికి కూడా దీనికి బాటమ్ వచ్చేసిందండి. సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇది నెట్ అంటే మళ్ళీ హార్డ్ గా ఉంటుంది అనుకోవద్దండి, చాలా సాఫ్ట్ గా ఉంది. మనకి లోపల కూడా can can అన్ని కూడా ఉంటాయి. పిల్లలకి వేర్ చేయడానికి కూడా చాలా కంఫర్ట్ గానే ఉంటుంది. సమ్మర్ లో కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి మెంతి కలర్ అంటారు కదండి, అలా ఉందన్నమాట. బ్లాక్ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి మక్మల్ క్లాత్ అంటారు కదండి, చాలా బాగుంది. దీనికి కూడా వర్క్ వచ్చేసింది, కింద కూడా వర్క్ వచ్చేసింది చూసుకోండి, లేస్ లాగా. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, ర్యాపిడో సర్వీస్ కూడా ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ అవ్వండి. ఇది వచ్చేసరికి టాప్ చూసుకోండి, మనకి ఇలా ఉంటుంది. ఇది చూసారు కదండి, డస్ట్ క్యాచింగ్ అనమాట, వాష్ చేయగానే పోతుంది మీకు. ఇది వచ్చేసి దుపట్టా, ఇది బాటమ్ అండి. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. హ్యాండ్స్ కూడా మీకు ఇన్సైడ్ ప్రొవైడ్ చేశారండి. ఇది చూడండి, ఇది కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. అన్ని కూడా సాఫ్ట్ గానే ఉన్నాయండి. ఇలా ఉంటుంది టాప్ మొత్తం కూడా. దీనికి కూడా బాటము దుపట్టా రెండు వచ్చేసాయండి. దుపట్టా లేదండి, ఓన్లీ బాటమే వచ్చేసింది. వచ్చేసరికి మనకి హ్యాండ్స్ అండి, అన్నిటికీ కూడా ఇన్సైడ్ ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఎయిట్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. మీరు చక్కగా తక్కువ ప్రైస్ లో కొనుక్కొని మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి అన్ని కూడా. ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రాక్ వస్తుందండి. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. చూసుకోండి, మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇలా ప్యాచ్ ఇచ్చేసారు, ఇలా ఉంటుందన్నమాట.
ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ వచ్చేసరికి just only two twenty five rupees మాత్రమేనండి. మీరు పార్టీ వేర్ వచ్చేస్తున్నాయి ఇంత తక్కువ ప్రైస్ లో. ఇది చూసుకోండి, టాప్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి ఇది కూడా. ఇది చూసుకోండి కలరు డిజైన్. ఇది వచ్చేసి మనకి కలరు డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి అంబ్రిల్లా టైప్ లో వచ్చేసిందండి. ఫ్రాక్ కూడా లెంత్ ఎక్కువ వచ్చేసింది. ఇలా ప్యాచెస్ వస్తాయి. ఎల్ సైజ్ వస్తుందండి ఇది. ఓన్లీ ఫ్రాక్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇది చూడండి ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. Orange and black colour combination. ఇది వచ్చేసి చూడండి మంచి పార్టీ వేర్ అండి. అసలు చూసుకోండి, బ్లాక్ మీద ఆరెంజ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది దుపట్టా అన్నమాట. ఎయిట్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా చూసుకోండి, మనకి ఇన్సైడ్ ప్రొవైడ్ చేశారు. ఎయిట్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. తక్కువ ప్రైస్ లోనే వచ్చేస్తున్నాయి కదా, మిస్ చేసుకోకండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా మీకు చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి బాటము దుపట్టా కూడా వచ్చేసాయండి. దుపట్టాకు కూడా ఇలా లేస్ వచ్చేసింది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుందండి. ఫ్రాక్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. ఇలా స్టైలిష్ గా ఇవ్వడం జరిగింది. ఇలా బెల్ట్ కూడా ఇచ్చేసారండి. Only two twenty five rupees మాత్రమేనండి. ఏదైనా కూడా మీకు సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తున్నాయి. దీనికి కూడా బాటమ్ దుపట్టా వచ్చాయండి. ఫ్రాక్ కూడా చూసుకోండి, మీకు సాఫ్ట్ నెట్టెడ్ అయితే వచ్చేసింది. ఎయిట్ ఇయర్స్ కి సరిపోతుందండి ఇది కూడా. హ్యాండ్స్ కూడా చూసుకోండి, ఇలా లాంగ్ స్లీవ్స్ అయితే ఇచ్చారు. ఇది చూడండి, మనకి అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి. హై నెక్ వచ్చేసింది. ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ దుపట్టా. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఇది వచ్చేసి టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది చూడండి, మనకి గాగ్రా టైప్ లో వచ్చేసిందండి. చాలా బాగుంది. లోపల ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది, పైన నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇలా ఉంటుంది లెహెంగా. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి, పైన ఇలా ఉంటుంది అనమాట. ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి దుపట్టా అండి. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది చూడండి, మనకి అంతా కూడా ఇలా ఇచ్చేసారండి. ఎల్లో మీద pink and blue colour combination అన్నమాట. బాటమ్ దుపట్టా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఓన్లీ సిక్స్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది చూడండి, డార్క్ గ్రీన్ కలర్ అయితే వచ్చేసిందండి. మనకి ఇదంతా కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, చూసుకోండి ఒకసారి. ఇది దుపట్టా, ఇది బాటము. ఇది వచ్చేసి నైన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి.
ఇది చూడండి, మంచి పార్టీ వేర్ వచ్చేసిందండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది కూడా. ఇది చూసుకోండి, మీకు కింద వచ్చేసరికి బాటమ్ ఇలా ప్రొవైడ్ చేశారు. ఇది బాటమ్ అండి. మనకి అటాచబుల్ కోట్ లాగా ఇచ్చారనమాట. ఇది ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. స్టైలిష్ గా ఇవ్వడం జరిగింది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీదే వచ్చేసిందండి. ఇది చూసుకోండి, దీనికి కూడా బాటమ్ ఇలా ప్రొవైడ్ చేశారు. బాటమ్ కూడా ఇలా వర్క్ వచ్చేసిందండి. ఇది టాప్ మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి లైనింగ్ లాగా కూడా ప్రొవైడ్ చేశారండి, ఎక్స్ట్రా పీస్ అన్నమాట. ఇది వచ్చేసరికి దుపట్టా టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి టాప్ చూసుకోండి, టాప్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది దుపట్టా, ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. ఇలా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చూసుకోండి, స్టైల్ గా ఇవ్వడం జరిగింది. ఇది ఇంకొక మోడల్ అండి. ఇది ఓన్లీ మనకి టాప్ లాగా ఇచ్చారు. ఇలా ఉంటుంది చూసుకోండి. మనకి సైడ్ కూడా ఇలా ఇచ్చేసి నైరా కట్ వచ్చేస్తుందండి. ఇది ఇది వచ్చేసి బాటము, ఇది దుపట్టా ఇలా ఉంటుంది. హ్యాండ్స్ మనకి ఇన్సైడ్ ఉంటాయండి. ఆ ఉన్నాయండి, హ్యాండ్స్ ఇన్సైడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇలా ఉంటుంది హెవీ వర్క్ తోటి. హై నెక్ వచ్చేసింది. వావ్, ఇది కూడా చూడండి సూపర్ ఉందండి. అసలు మనకి ప్యాచ్ వర్క్ ఇచ్చారు, ఇలాగ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి లోపల లైనింగ్ లాగా కూడా ఇచ్చారండి దీనికి. ఇది ఓన్లీ ఫ్రాక్ అన్నమాట. ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్ గా ఉంటాయండి ఫ్యాబ్రిక్స్ కూడా. ఓన్లీ టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది చూడండి, ఇది కూడా హెవీ వర్క్ తో ప్రొవైడ్ చేశారండి. బేబీ పింక్ కలర్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది మనకి టాప్ అయితే, చాలా బాగుందండి. ఇది వచ్చేసి బాటము దుపట్టా కూడా వచ్చేసిందండి దీనికి. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి. మంచి లైట్ లావెండర్ కలర్ వచ్చేసింది. సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇలా ఉంటుంది అనమాట అంతా కూడా టాప్ అయితే. ఇది వచ్చేసి బాటము, ఇది దుపట్టా అండి. ఇది సెవెన్ ఇయర్స్ కిడ్స్ కి సరిపోతుంది. Just only two twenty five rupees మాత్రమేనండి ఏదైనా కూడా. ఇప్పుడు వచ్చేసి పెద్దవాళ్ళే అండి, త్రీ పీస్ సెట్స్ అనమాట. మనకి కాటన్ అన్ని కూడా వచ్చేస్తాయి, ఫ్యాబ్రిక్స్ నెట్టెడ్ అన్ని కూడా ఉంటాయి. డిజైనర్ టైప్ వచ్చేస్తాయండి. ఇది చూడండి, అసలు ఎక్సలెంట్ గా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. పార్టీ వేర్ అండి అన్ని కూడా. మనకి ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేస్తాయండి. ఏ డ్యామేజ్ కానీ డస్ట్ క్యాచింగ్ కానీ ఏమీ ఉండవు. ఇది చూడండి, మనకి టాప్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. అన్నిటికీ కూడా బోటము దుపట్టా అన్ని కూడా వచ్చేస్తాయి.
త్రీ కలర్ షేడెడ్ లో వచ్చిందండి. హ్యాండ్స్ కూడా చూసుకోండి, ఇలాగంతా కూడా హెవీ వర్క్ తో ఉంటుంది. బాటము దుపట్టా అనమాట. మంచి పార్టీ వేర్ అండి. ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి ఇవి కూడా. ఎస్ సైజ్ లో ఉంటుందండి ఇది, మిస్ చేసుకోవద్దు అసలు ఏవి కూడా. ఇది చూడండి, మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుందండి, అంబ్రిల్లా టైప్ లో వచ్చేసింది. అంతా కూడా హెవీ వర్క్, అడ్జస్ట్ కి రోప్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి బాటము, ఇది దుపట్టా. ఇది వచ్చేసి ఎల్ సైజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. అతి తక్కువ ప్రైస్ లో మీకు మంచి పార్టీ వేర్ dresses అండి. పెద్దవాళ్ళే అనమాట ఇవన్నీ కూడా, కిడ్స్ కి అయితే కాదు. ఇది వచ్చేసి కాటన్ వస్తుందండి, కోటా కాటన్ లాగా ఉంటుంది అనమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే కాదు. ఇదంతా కూడా చూసుకోండి, హెవీ వర్క్ వచ్చేసింది. దీనికి దుపట్టా అండి, బాటమ్ అనమాట. త్రీ పీసెస్ వచ్చేస్తాయి ప్రతి దానికి కూడా. హ్యాండ్స్ అన్ని కూడా ఇన్సైడ్ ఉంటాయండి. ఎల్ సైజ్ లో వస్తుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వింటే అండి ఆశ్చర్యపోతారు, అంత తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి మీకు ఫుల్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసి టాపు, బాటము, దుపట్టా ఇలా వచ్చేసిందండి. హ్యాండ్స్ ప్రతిదానికి కూడా మీకు ఇన్సైడ్. ఇది కూడా కాటన్ లో వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసరికి ఎస్ అండి. ఇది చూడండి, చాలా బాగుంది. మనకి డిఫరెంట్ మోడల్లో ఇచ్చారు. టాప్ అంతా కూడా ఇలా ఇచ్చారు హెవీ వర్క్ తోటి. బాటమ్ కూడా చూసుకోండి, ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి దుపట్టా అయితే లేదండి. టాపు బాటమ్ చూసుకోండి, హెవీ వర్క్ తో వచ్చేసింది. బాటమ్ కి కూడా వర్క్ వచ్చేసిందండి. మనకి డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది ఇది సైజ్. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. బట్ దీని మీద మాత్రం ఎక్స్ఎల్ అని ఉంది, కానీ మనకి డబుల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుందండి సైజు. హ్యాండ్స్ మాత్రం ప్రతి దానికి కూడా ఇన్సైడ్ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి just only two ninety nine మాత్రమేనండి. ఏవైనా కూడా only two ninety nine rupees. ఇది చూడండి, మనకి టాప్ మొత్తం కూడా ఇలా హెవీ వర్క్ తో వచ్చేస్తుంది. బాటము దుపట్టా అన్నమాట ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుందండి. చాలా బాగుంది కలరు డిజైన్ కూడా. మీరు చక్కగా గిఫ్ట్ లాగా ఇవ్వాలన్నా కూడా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఇవ్వచ్చండి. ఇది కూడా చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంది డ్రెస్. ఇది కూడా త్రీ పీసెస్ వస్తాయండి, బాటము దుపట్టాతో సహా. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుందండి. చూసుకోండి, కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చూసుకోండి, టాప్ అంతా కూడా మనకి హెవీ వర్క్ ఇలా ఉంటుంది. ఇది దుపట్టా, బాటమ్ కూడా చూసుకోండి, దీనికి లెహెంగా లాగా ఇలా ఇచ్చారనమాట. లోపల సెల్ఫ్ డిజైన్ వచ్చింది, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ప్రతిదానికి కూడా హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయండి. ఇది వచ్చేసరికి ఎం సైజులో వస్తుంది మీకు.
ఇది చూడండి, మంచి రాణి పింక్ కలర్ అయితే వచ్చేసిందండి, హెవీ వర్క్ తో అన్నమాట. మోడల్ కూడా ఒకసారి చూసుకోండి, ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి బాటము దుపట్టా కూడా వచ్చేసాయండి, ఇలా ఉంటుంది. అన్నీ కూడా చక్కగా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే dresses అనండి. ఓన్లీ టూ నైన్టీ నైన్ కే వచ్చేస్తున్నాయి. ఇది చూడండి, ప్యూర్ కాటన్ లో వచ్చేసింది టాప్ అన్నమాట. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తాయి. బాటము దుపట్టా కూడా చూడండి, కాంట్రాస్ట్ లో చాలా బాగుందండి. ఇది సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ వస్తుంది. ఇది చూడండి, ఇంకొక మోడల్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మెరూన్ కలర్ లో మనకి కాంట్రాస్ట్ లో బాటమ్ అండ్ దుపట్టాస్ వచ్చేసాయి. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి ఇది. ఇది సైజ్ వచ్చేసరికి మనకి ఎల్ సైజ్ వస్తుంది. ఇది కూడా కాటన్ లోనే వచ్చేస్తుందండి మనకి. టాప్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి బాటము దుపట్టా. ఇది వచ్చేసరికి ఎం సైజ్ లో వచ్చేస్తుందండి. ఇది చూడండి, చాలా బాగుంది. ఇది కూడా కలరు, ఇది కూడా కాటన్ లోనే వచ్చేస్తుందండి. టాప్ మొత్తం కూడా ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసరికి బాటము దుపట్టా అన్నమాట అండి. ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ అండి. హల్దీస్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. Three by fourth full hands వచ్చేస్తాయండి దీనికైతే. మనకి హ్యాండ్స్ కూడా ఇలాగ చిన్నగా లేస్ ప్రొవైడ్ చేశారు. అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. సాఫ్ట్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. మనకి బాటము దుపట్టా కూడా ప్రొవైడ్ చేశారు, చూసుకోండి. ఇది సైజ్ వచ్చేసరికి మనకి ఎం సైజ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. Just only two ninety nine రూపీస్కే మీకు party wear dresses అయితే వచ్చేస్తున్నాయండి, మిస్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసి ప్యూర్ spun nighties అండి. అన్నీ కూడా మనకి ప్యూర్ క్లాత్ వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. M to double X L size వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి లెంత్ కూడా చూసుకోండి మీరు, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ కే చూసారా ఎంత విడ్త్ వచ్చిందో, చాలా వచ్చింది అనమాట. మనకి ఫ్రంట్ బటన్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసరికి మనకి ఫీడింగ్ ఉన్నాయి, నార్మల్ టాప్ నార్మల్ nighties కూడా ఉన్నాయండి. సైడ్ వచ్చేసరికి మనకి ఇలా పాకెట్ కూడా వచ్చేస్తుంది. పాకెట్ కూడా ఉంది చూసారు కదా, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలాగా లేస్ వస్తుందండి, లేయర్స్ లాగా మనకి ఇలా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ కూడా చూసుకోండి, షార్ట్ హ్యాండ్స్ ఇస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, మీకు మక్మల్ క్లాత్ తో పైపింగ్ వచ్చేస్తుందండి. చాలా నీట్ గా ఉంటుంది. కలర్స్ చూసుకోండి, ప్రతి డిజైన్ లో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చేస్తాయండి. కలర్స్ చూసుకోండి, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. లేస్ కూడా చూసుకోండి, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో వచ్చేసింది. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సైజెస్ వచ్చేసరికి చెప్పాను కదా, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇందులో స్టాకేనండి. మనకి ఇవన్నీ కూడా బల్క్ లో కావాలన్నా మీకు ప్రొవైడ్ చేస్తారు సేల్స్ చేసుకునే వాళ్ళకి. ఫీడింగ్ కావాలన్నా నార్మల్ టాప్ కావాలన్నా కూడా మీరు చక్కగా తీసుకొని బై చేసుకొని వేర్ చేయొచ్చండి. అంత బాగుంటాయి మీకు. రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే యూస్ చేసుకోవచ్చండి, అంత బాగుంటాయి.
ప్రైస్ వచ్చేసరికి just only two fifty rupees మాత్రమేనండి. మీకు బల్క్ లో కావాలన్నా కూడా చక్కగా తీసుకెళ్లి మీరు సేల్స్ చేసుకోవచ్చండి. అంత బాగుంటాయి క్వాలిటీ అయితే. మీకు కలర్ ఆప్షన్స్, సైజ్ ఆప్షన్స్ అన్ని కూడా ఉన్నాయి. సైజ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అండి. మీకు చక్కగా ఫీడింగ్ nighties కూడా ఉన్నాయి వీటిలో, సో మిస్ చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఆల్ఫిన్ ఫ్యాబ్రిక్ nighties అండి. ఆల్ఫిన్ అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అందులోనూ ఇది ప్యూర్ క్లాత్ వస్తుందండి. మీరు విజిట్ అయ్యి క్లాత్ చెక్ చేసుకొని బై చేసుకోవచ్చు, అంత సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. డిజైన్ కూడా చూసుకోండి, మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది మనకి. దీనికి కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫ్రంట్ బటన్స్ వస్తాయి. దీనికి కూడా సైడ్ ఇలా పాకెట్ వచ్చేసింది. M to double X L size ఉంటాయండి. హ్యాండ్స్ కూడా చూసుకోండి, ఇలా చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా మరీ లెంత్ ఎక్కువ లేకుండా షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. లెంత్ కూడా చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి జస్ట్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తున్నాయండి. వీటిల్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ ఫోరే, బట్ స్టాక్ మాత్రం బల్క్ క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉంది. మీరు చక్కగా విజిట్ అయ్యి అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే సేల్స్ కావాలన్నా ఇస్తారండి. ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది. మళ్ళీ ప్రైస్ వేరియేషన్ అంటే ఎక్కువ వేరియేషన్ ఉంటుంది అని అనుకోకండి, ఎందుకంటే అన్ని కూడా లెస్ ప్రైజెస్తో సేల్ చేస్తున్నారు కాబట్టి మీకు ట్వంటీ రూపీస్ అలా వేరియేషన్ మాత్రమే ఉంటుంది. మీకు కావాలంటే బల్క్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Just only six hundred rupees మాత్రమేనండి. ఇది వచ్చేసి ఇందులోనే ఇంకొక మోడల్ అండి. మనకి ఇలా ప్రిల్స్ వస్తాయి. నెట్ నెక్ మొత్తం కూడా స్క్వేర్ నెక్ మీద అంతా కూడా నెట్ వచ్చేస్తుందండి. ఇలాగా మనకి లేస్ లాగా ఇస్తారు. హ్యాండ్ కూడా చూసుకోండి, డిఫరెంట్ గా ప్రొవైడ్ చేశారు. ఇలా నెట్ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కూడా స్క్వేర్ నెక్ ఉంటుందండి. ఇలా ఉంటుంది అనమాట. మనకి హై నెక్ అయితే ఉండదు, అంతా కూడా స్క్వేర్ నెక్కే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు దగ్గర నుంచి చూసినా కూడా అర్థమవుతుంది. లేదు మీరు నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అయ్యి కూడా తీసుకోండి. మీకు బల్క్ లో అయితే స్టాక్ అవైలబుల్ ఉందండి. ఇప్పుడు వచ్చేసి ఇమిటేషన్ pattu sarees అండి. ఇవన్నీ కూడా మంచి పార్టీ వేరు. షైన్ కూడా చూసుకోండి, మీకు నైట్ అయితే లైట్ ఫోకస్ కి ఇంకా బాగా షైన్ అవుతుందండి. మీరు గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి మీకు. ఫస్ట్ అయితే శారీ చూసేద్దాము, తర్వాత ప్రైస్ చెప్పేస్తాను మీకు. sarees కూడా చాలా సాఫ్ట్ గా ఉంటాయండి, మీకు నిలబడడం అలా ఏమీ ఉండదు. ఫ్రిల్స్ కూడా చాలా నీట్ గా వచ్చేస్తాయి మీకు. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ జరీతో వచ్చేస్తుందండి. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అన్నమాట. ఎక్సలెంట్ గా ఉంది. అంతా కూడా స్మాల్ డిజైన్ అండి. బోర్డర్ కూడా చూసుకోండి, మనకి గ్రీన్ కలర్ లో మీడియం సైజ్ బోర్డర్ అండి. టూ సైడ్స్ కూడా ఇదే బోర్డర్ కంటిన్యూషన్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. కాంట్రాస్ట్ లోనే మనకి పళ్ళు వచ్చేసింది, రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చూడండి, మీకు కాంట్రాస్ట్ లోనే ప్లెయిన్ వచ్చేసింది. చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి బోర్డర్ ఉంటుంది. వచ్చేసి కట్ చెంగు కాస్త ఇలా ఉంటుందండి. sarees అయితే చాలా అంటే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. అన్ని కూడా కలర్స్ డిజైన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయండి. మీరు ఏది చూసినా కూడా అసలు వద్దు అనుకోరు అనమాట. ఇది వచ్చేసి మనకి కాపర్ జరీతో వస్తుంది అనమాట. అంతా కూడా ఇలా ఉంటుంది శారీ అంతా కూడా.
మీకు బోర్డర్స్ డిజైన్స్ చూసుకోండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి షాప్లో. మీకు విజయవాడ వాళ్ళకైతే వన్ అవర్లో డెలివరీ ఉంటుంది ర్యాపిడో ద్వారా. అండ్ కొరియర్ సర్వీస్ కూడా ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా. అంతేకాదండి, ఇది చూడండి, అసలు మనకి టిష్యూ కూడా వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా. అన్నీ కూడా మీకు పార్టీ వేర్ అండి. చూసుకోవచ్చు, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చేసాయి, యూనిక్ డిజైన్స్ అన్నమాట. ఇది చూడండి, సిల్వర్ జరీ వచ్చేస్తుందండి అంతా కూడా శారీ కూడా. ఇది వచ్చేసి మంచి డార్క్ కలర్ కి మనకి కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్స్, అలాగే మనకి పళ్ళు బ్లౌజెస్ అయితే వచ్చాయండి. చూసుకోండి, ఏ డిజైన్ చూసినా కూడా చక్కటి డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. అన్నీ కూడా కాస్ట్లీ sarees అండి, మీకు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా, just only triple nine rupees మాత్రమేనండి. అసలు ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఇంత మంచి పట్టు sarees అయితే ఎక్కడా కూడా రావండి. అన్నీ కూడా మంచి పార్టీ వేర్ sarees, మీకు బయట అయితే ఖచ్చితంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు, మిస్ చేసుకోకండి. ఇది ఒక డిజైన్ వస్తుందండి, మనకి కలర్ ఇలా ఉంటుందన్నమాట. అన్నీ కూడా sarees మంచి షైనీగా ఉంటాయండి. స్టాక్ కూడా చాలా ఉంది, త్వరగా విజిట్ అయ్యి తీసుకోండి. అలా అని చెప్పేసి లేట్గా ఆర్డర్ చేసుకుందాంలే అని అనుకోకండి, మళ్ళీ స్టాక్ త్వరగా అయిపోతుందండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చూసుకోండి. లైట్ కలర్ కావాలన్నా డార్క్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just only triple nine rupees మాత్రమేనండి. ఇప్పుడు వచ్చేసి party wear sarees అండి. అన్నీ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తాయి, అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా వచ్చేస్తాయండి. ఇందులో మనకి స్మాల్ స్మాల్ మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేదంటే లేదు. వస్తుంది అని చెప్పి అనుకునే తీసుకోండి మీరైతే, మీకు ఓపెన్ కానీ ఏమీ ఉండదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు అంతా కూడా మనకి ఇలా లేస్ వచ్చేస్తుంది. అక్కడక్కడ మనకి ఇలాగా శారీలోనే ఇదంతా కూడా ఇలాగా అక్కడక్కడ బుటీలాగా ఇలా వచ్చేస్తుందండి. ఇది పళ్ళు అన్నమాట, చుట్టూరు లేస్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి మనకి కాస్త కట్చింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి కట్చింగ్ అండి. అంతా కూడా శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. అంతా కూడా హెవీగా వచ్చేస్తుందండి ఇలా వర్క్ అయితే. మీరు మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు sarees అన్ని కూడా. టూ సైడ్స్ కూడా ఇలా లేస్ అయితే ఉంటుంది మీకు. ఇలాగ లేస్ వచ్చేస్తుంది, ఇలా అక్కడక్కడ బుటీ లాగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. దీనికి బ్లౌజ్ చూడండి, మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో హెవీ వర్క్ వచ్చేస్తుందండి.
ఇలా ఉంటుంది. ఇది చూసుకోండి, ఇది వచ్చేసరికి టూ హ్యాండ్స్ అండి. టూ హ్యాండ్స్కి ఇలాగ మనం త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ లాగా ఇచ్చారండి, ఇలా కట్ బోర్డర్తో. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఇచ్చారు. చాలా బాగుంటుందండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సాఫ్ట్ నెట్ అండి. ఇదైతే మనకి అన్నిటికీ బ్లౌజెస్ ఇలా ఉంటాయని కాదండి, ఒక్కొక్కటి సింపుల్ వర్క్ రావచ్చు, ఒక్కొక్కటి హెవీ వర్క్ రావచ్చు. అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. sarees అయితే క్వాలిటీ మీకు తెలిసిందే కదా, ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, అన్నిటికీ కూడా ఇలా వర్క్స్ అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసరికి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అన్నీ కూడా మీకు మంచి party wear sarees అండి. ఒకటి ఓపెన్ చేసి చూసాం కదా, జస్ట్ ఇలా మామూలుగా చూపించేస్తాను మిగిలిన sarees అన్ని కూడా చూసి. ఇది వచ్చేసరికి పికాక్ లాగా త్రీ షేడ్స్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మీకు. అన్ని కూడా హెవీ వర్క్స్ అండి. ఇదైతే దీని బ్లౌజ్ అన్నమాట. ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసరికి లంగావణి టైప్ వస్తుందండి శారీ. మనకి క్రీమ్ అండ్ ఎల్లో కలర్ వస్తుంది. హల్దీస్ కూడా యూస్ చేసుకోవచ్చు మీరు. చూసుకోండి, అంతా కూడా హెవీ work sarees అండి. మీకు చాలా అంటే చాలా బాగుంటాయి sarees అన్ని కూడా. చూసుకోండి, ఇది లెహంగా టైప్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళుకి ఇలా వస్తుందండి, లంగావణి టైప్ అన్నమాట. మీరు ఏ శారీ చూసినా కూడా హెవీ వర్క్ తో ఉంటుంది. మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే విధంగానే ఉంటాయి అన్ని కూడా. ఆఫర్ ప్రైస్ ఎంతో చెప్పలేదు కదా మీకు, just only five fifty rupees మాత్రమేనండి. ఏ శారీ అయినా కూడా మీకు మీకు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి, లంగావణి టైప్ వచ్చేస్తుందండి. మీకు ఇలాగా ఆఫ్ వైట్ వస్తుంది, అలాగే గ్రే కలర్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉంటాయండి. ఇది చూడండి, పికాక్ గ్రీన్ కలర్ వస్తుంది, చాలా బాగుందండి. ఇలా ఉంటుంది బ్లౌజ్కి ఇది కూడా హెవీ వర్క్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది మీకు. మీకైతే ఓపెన్ అయితే ఉండదండి, స్మాల్ స్మాల్ డ్యామేజెస్ అండి, వస్తే రావచ్చు లేదంటే లేదు. ఇది కూడా మనకి టూ కలర్ షేడ్ లో వచ్చేసిందండి ఇలాగా, చాలా బాగుంది ఇది కూడా శారీ అయితే. ఇది చూడండి, మీకు ఆఫ్ వైట్ మీద వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. ఇది చూసుకోండి, మీకు లేస్ ఇలా వస్తుంది, టాజిల్స్ కూడా వచ్చేసాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కదండి sarees అయితే. చూసారు కదా, just only five fifty rupees మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అయితే కంపల్సరీ సపరేట్ అయితే ఉంటాయండి. సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది. మీకు డిస్టెన్స్ని బట్టి అలాగే వెయిట్ని బట్టి మీకు షిప్పింగ్ ప్రైస్ అనేది మారుతూ ఉంటుందండి. మీరు షిప్పింగ్ ప్రైస్ కూడా బార్గెన్ చేస్తున్నారంట, సో దయచేసి బార్గెన్ అయితే చేయకండి. ఎందుకంటే మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీ ఉంటాయండి, ఎక్కడ తీసుకున్నా కూడా ఉంటాయి. ఎందుకు అంటే ఇచ్చేదే లెస్ ప్రైజెస్ కాబట్టి షిప్పింగ్ అనేది ఎవరు కూడా బేర్ చేయరు. సో మీరు బేర్ చేయాల్సిందే అనమాట. అన్ని చూసారు కదండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ అలాగే ఐరా ఫ్యాషన్స్కి వచ్చేసరికి YouTube channel, Instagram, WhatsApp links కూడా ఉన్నాయండి, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఫర్దర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you so much for watching అండి.